ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ తో ఆడియన్స్ ని తెరకి కట్టిపడేసే పడేసే ద మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఇస్ హియర్ చాతుర్యం నాలో లేదు అది నీలో ఉంది అబ్బచ్చా డాన్స్ ఫైట్ వర్క్ అయితే నాకు ఉంది వాక్చాతుర్యం నీలో ఉంది రాత చాతుర్యం ఇందులో ఉంది అండ్ అలాగే దేవరా క్రియేటర్ మన కొరటాల శివ గారు ముందుగా మీ ఇద్దరికి హార్టీ హార్టీ కంగ్రాచులేషన్స్ ఆన్ ద సూపర్ సక్సెస్ ఆఫ్ దేవరా అయితే సినిమా పూజ మొదలుకొని ఈ రోజు రిలీజ్ అయిన తర్వాత ఈ ఇంటర్వ్యూ వరకు ఇట్ హస్ బీన్ మేబీ ప్యాక్ జర్నీ మీ ఇద్దరికి ఒక్కొక్క సినిమా ఒక్కొక్క జర్నీ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ని మనకి ఇస్తూ ఉంటుంది అనమాట కొన్ని రోజులు వెనక్కి వెళ్ళి చూసుకున్నట్టయితే సో అలాంటి ఒక జర్నీ నుంచి ఈరోజు సక్సెస్ఫుల్లీ కూర్చున్నారు మీరు బట్ స్టిల్ వి హ్యావ్ సమ్ క్వశ్చన్స్ మెయిన్గా దేవర కొడుకైనటువంటి అయినటువంటి వారా ఎందుకు దేవరని అలా చేశాడు అని చెబతారు చెప్పేస్తారు మళ్ళీ చెప్పేస్తారు మరి దేవరో టూ టికెట్లు కొంటారు మేము కొంటాం అలాగే కంగా పెళ్లి చేసుకుంటుందా లేదా చెప్పేస్తారు పూజర్ అని దేవరకు కాదు కదా పెళ్లి ఐ మీన్ కాదు కదా చంపింది మరి హౌ చెప్పేత్తారు సరే ఓకే కంపెనీ తెలియచేసుకుందాం ఇదైతే ఇదైతే అడిగేస్తాను నేను ఈ స్కెలిటన్స్ అక్కడ సముద్రం లోపల ఉన్నాయి కదా అది

ఇన్వెస్టిగేట్ చేయడానికి నువ్వు పోలీస్ ఆఫీసర్ కాదు మేము క్రిమినల్స్ కాన్విక్ట్లు కాదు ముందుగా శివ గారితోనే మొదలు పెడదాం అనుకుంటున్నాము ఒక క్వశ్చన్ టు శివ గారు ఈ వైట్ అన్నిటికీ సంబంధించి మీరు ఒక స్కెలిటన్ కి సంథింగ్ క్లూ అయితే ఇచ్చారు మీరు ఇక రకరకాల మీమ్స్ వస్తాయి లేంటే దే విల్ ఫైండ్ ఇట్ అవుట్ మీకు కూడా రానటువంటి ఆన్సర్స్ వస్తాయి అక్కడ నుంచి అయితే వైలెన్స్ మీకు అంత చుట్టం కాదు కదా మీ వేరే సినిమాలతో పోలిస్తే ఇందులో ఒక ఫైవ్ టైమ్స్

ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ వెళ్ళాలి అని గోల ఫ్రెండ్స్ వెళ్తాను లైక్ ఇంకా ఫిఫ్టీన్ ప్లస్ కాబట్టి ఫ్రెండ్స్ తెలిపోవచ్చు సో వెళ్ళింది వెళ్ళిన తర్వాత ఇంటికి తర్వాత సరే అతను ఫోన్ చేసినప్పుడు నేను మాట్లాడి నేను మాట్లాడుతున్నప్పుడు ఐ వాంట్ మోర్ యాక్షన్ ఇన్ పార్ట్ టూ బికాస్ ఇదే నేను షాక్ అయ్యింది ఏంటంటే ఎవ్రీ That is like a painting on the mind. Correct. That's the biggest compliment. Uh, yes, yes, yes. A yes. 15

దేవరా ఇస్ హై ఆన్ యాక్షన్ యా గా అయినా చూసుకుంటే యాక్షన్ కొంచెం తక్కువ ఉంటుంది స్పేస్ ఉన్న యాక్షన్ చాలా ఇంపాక్ట్ఫుల్ గా ఉంటుంది కానీ నాకు తెలిసి దేవరాలు ఉన్నంత యాక్షన్ బహుశా ఆయన మూవీస్ అన్ని ఎందులోనూ ఇంత యాక్షన్ లేదు అండ్ ఇట్ వాజ్ వెరీ ఇంటెన్షనల్ ఆయన ఫస్ట్ నుంచి కూడా లేదు ఇది యాక్షన్ ఉండాలి కానీ నేను అన్నాను శివ రక్తం ఎక్కువైపోతుందా బిగ్గర్ బడియర్ అనే అసలు ఇప్పుడు ఇప్పుడు మనకి చాలా ప్రాబ్లం అయిపోద్దేమో మనకి ఏ సర్టిఫికేట్ వచ్చేస్తుంది ఏమో అంటే మీరేం వరి అవ్వకండి మీరేం వరి అవ్వకండి ఐ హ్యావ్ ఎ ప్లాన్ దగ్గరుండి మరి గా తీసుకున్నాడు సో ఇఫ్ యూ లుక్ ఎట్ ది యాక్షన్స్ ద వెరీ పోయేటిక్ గోర్ కాకుండా ఉంది ఇంపాక్ట్ ఫుల్ గా ఉంటూ ఆర్టిస్టిక్ గా ఉంటుంది సరే స్టార్టింగ్ ఫ్రమ్ ఫస్ట్ జరిగేటువంటి సీక్వెన్స్ ఏదైతే ఉందో అది కూడా ఇట్ ఇస్ సో బ్యూటిఫుల్లీ డన్ నాకు తెలిసి మనకి తెలుగు సినిమాల్లో అలాంటి సీక్వెన్స్ స్టార్ట్ అవడం అనేది చాలా రేర్ గా చూసాను నేనైతే అసలు లేదు సో దాని గురించి ఎన్ని రోజులు కష్టపడ్డారు తారక్ మీరు అది తీసారో పద్నాలుగు పదిహేను రోజులు తీసారు అది అంటే అది ఒక సెటప్ కాదు కదా బేసిక్లీ షిప్ కూడా ఫుల్ గా పెట్టిన ఇరెక్ట్ చేసిన అది సో బిట్స్ అండ్ ఫోర్ డిఫరెంట్ సెటప్స్ అట్ ఫోర్ డిఫరెంట్ సెటప్స్ మళ్ళీ దాని చుట్టూ వాటర్ రిక్రియేట్ చేయాలి అండ్ దట్స్ చాలా మంది చాలా ఫైట్ లో ఉండదు అది కానీ దట్స్ అట్ ఆఫ్ జంపింగ్స్ అండ్ చాలా కేబుల్ వర్క్ గానీ అది కెనిబేట్స్ చేసాడు అది ఆయన ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ చేసాం దానికి మనకి అంత ట్యాంక్ ఉంటుంది వీళ్ళు బోట్ల మీద వెళ్ళారు సో అప్పుడు నాకు స్పేస్ ఉండాలి ఈ బోట్లు పెడతాను రిమూవ్ చేసి షిప్ ఓన్లీ వీళ్ళు ఎక్కటానికి కొంచెం ఎడ్జే ఉండాలి ఫుల్ షిప్ పట్టదు ఫుల్ షిప్ పట్టదు సో ఫుల్ షిప్ వేరే మళ్ళీ షిప్ పైన యాక్షన్ కి మళ్ళీ వేరే సెటప్ వేరే సెటప్ వేసుకో అదే మళ్ళీ షిప్ వెనకాల భాగం ముందు భాగం ఉండదు వెనకాల భాగం వేసుకోవాలి అండ్ సో మచ్ ఆఫ్ ప్లే అటు సైఫ్ గారు ఉన్నారు ఇటు కింద ఏమో శ్రీకాంత్ గారు ఉన్నారు పైన ఏమో బోల్డ్ జరిగిపోతుంది అమ్మో సో ఇట్ వాజ్ ఇట్ వాజ్ ఇట్ వాజ్ అ వెరీ ఇది కాకుండా కోస్ట్ గార్డ్ బోర్డ్స్ రావాలి అవును కొంచెం టాస్కింగ్ అంటే షార్ట్ బై షార్ట్ డిజైన్ చేసుకో ఉండటం వల్ల పద్నాలుగు పదిహేను రోజులు అయిపోయింది లేకపోతే అదో నెల పట్టేసేది నెల పెట్టేసేది ఎగ్జాక్ట్లీ చూస్తేనే ఇట్ వాస్ లైక్ కంప్లీట్లీ ఇంటెన్స్ అండ్ మీరు ఆ క్యారెక్టర్స్ ని కూడా ఎలా క్రియేట్ చేసేసారంటే మాకు ఫస్ట్ వాళ్ళు అలాంటి వాళ్ళు వాళ్ళు దేనికైనా సరే సిద్ధంగా ఉంటారు ఎలాంటి వాటిలో అయినా నిష్ణాతులు అని చూపించే సరికల్లా ఇట్ వాజ్ లైక్ వి వీఆర్ రెడీ టు వాచ్ దెమ్ అనమాట ఇప్పుడు ఇంకేమేం చేయగలుగుతారు ఇంకేమేం చేయగలుగుతారు ఒకటి పొగ వస్తుంది అక్కడి నుంచి సిగరెట్ నుంచి అంటే వాడిని అక్కడి నుంచి మాయం చేసి చేయాలి సో అంత బ్రిలియంట్ గా డిజైన్ చేశారు అండ్ ఈ బోట్స్ ఈ షిప్స్ విషయానికి వచ్చేసరికల్లా ద ప్రొడక్షన్ డిజైన్ సాబు సిరియల్ గారు అమేజింగ్ అండి అమేజింగ్ అంటే మీరు బోట్స్ రెంట్ కి తెచ్చారా బోట్స్ కొన్నారా బోట్స్ చేయించారా చాలా బోట్స్ ఉన్నాయి ఇందులో మొత్తం చేయించాము ఇప్పుడు మీకు అమ్మేద్దాం అనుకుంటాను అంటే దేవరో టూ కి మరి పనికొస్తే తెలియదు కొన్ని రోజులు ఆడే మళ్ళీ కావాలంటే కొనేద్దాన్ని దీని గురించి నోబర్ సాహు సిరియల్ గారు ఫెనోమినల్ నేను చెప్పాను చాలా సార్లు కూడా ఆ బోట్స్ ఎంత కరెక్ట్గా చేశాడంటే ఆయన ఒక మోటార్ ఒకటే లేదు దానికి నిజంగా దానికి మోటార్ అటాచ్ చేసేస్తే వెళ్ళిపోతుంది సీలో కూడా అది ఎంత ప్రూవ్ చేశాడంటేనా కరెక్ట్ గా గోవాలో షూట్ చేస్తుంటే ఇవే పడవలు వెళ్ళాలి పడవలు వెళ్ళాలి సరే శివ శివాళ్ళి మొత్తం రెక్కీ చేశాడు పడవలు ఉన్నాయా అని చూస్తే ఆ పడవలేమో దేవరా అనే ఈ ఎర్ర సముద్రం వరల్డ్ లోకి ఎర్ ఆల్ కలర్ఫుల్ వెరైటీగా ఉన్నాయి ఏం చేద్దాం అనే సిచ్యువేషన్ లో ఉంటే ఈ బోట్లన్నీ అక్కడ తీసుకొచ్చి హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి దాని మోటార్ బిగి చేసి తీసుకెళ్లిపోయారు సీలోకి అంటే మోటార్ ఒకటి లేదు కానీ బట్ దేవర్ యాక్షన్ బోట్స్ యాక్షన్ బోట్స్ ప్రాపర్ గా క్రియేట్ చేశాడు ఆయన సో అసలు ఐ మీన్ సాబు సిరియల్ గారు అసలు ఈ మూవీకి ఎస్పెషల్ బికాస్ ఏ కోసం వాటర్ యా మాకు పెద్ద అసలు ఓ ఎక్స్పీరియన్స్ ఉందంటే లేదు ఆ నీళ్ళ మీద అల్లలు కానివ్వండి ఈ యాక్ టు క్రియేట్ వేవ్స్ రెండు ప్రొక్ లో డిగ్గర్లు తెచ్చి దానికి అలా చేస్తుంటారు వేవ్ న్యాచురల్ వేవ్ క్రియేట్ అయి మళ్ళీ రిపుల్స్ రావాలి వేవ్స్ లో దానికి మోటార్ బోట్లు ఐ మీన్ బోట్ మోటర్స్ పెట్టి ఒక ఆరేడు ఎనిమిది మోటార్లు పెట్టి దాన్ని చేసారు దాని తర్వాత దానికి స్మోక్ రావాలంటే కింద డ్రై ఐస్ వేసారు అయ్యో అసలు అసలు సార్ మీరు మీరు రాసేటప్పుడు అనుకున్నారా సార్ ఇన్ని జరుగుతాయి మనకి కొంచెం వాటర్ కాకుండా బయటకు తీసుకొద్దాము అని అప్పుడప్పుడు లేదు ఛాన్స్ లేదు ఎందుకంటే సముద్రం మీద కదా సముద్రం పక్కన గ్రామాల మీద కదా సముద్రం మీదకి వెళ్ళే భయం లేని మనుషులు మీద కథ ఇంకా వాటర్ ఇస్ ఎ పార్ట్ ఆఫ్ ది ఫిల్మ్ కదా వీళ్ళెంతో వాటర్ అంతే సినిమాకి ఇంకా ఫస్ట్ నుంచి ఇంకా అనుకుంది గద్దిగా ఉంది అందుకే ఇవాళ అవుట్పుట్ అది వాటర్ లేకపోతే అసలు ఎగ్జాక్ట్ యా చాలా మంది ఇప్పటికీ కూడా కొన్ని రీజియన్స్ లో అలాగే బతుకుతారు కదా వాళ్ళకి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అంతా ఇంకా బోటే మీరు వెనీడ్ ఉన్నాయా యా యా అందుకే దెన్ మూవీ పూజ జరిగిన రోజే అని చెప్పాడు ఫర్గాటన్ కోస్టల్ విలేజెస్ ఫర్గాటన్ కోస్టల్ ల్యాండ్స్ అంటే చాలా ఉన్నాయి మనకు తెలియదు మెజక్ మనకి అసలు ఊళ్ళోనే కూడా తెలియదు మనకు ఊళ్ళు ఉన్నాయని కూడా తెలియదు సో చాలా ఉన్నాయి ఊళ్ళు ఇంకా సో అలాంటి ఒక మిథికల్ వరల్డ్ క్రియేట్ చేస్తే అలా ఉంటుంది యా చాలాసార్లు కూడా చెప్పాను అందుకే ఈ రోజు సినిమా చూసిన తర్వాత హౌ ఆడియన్స్ జరిగిపోయింది అవుట్పుట్ చూసుకుంటే రివ్యూస్ చూసుకుంటే అసలు కాసేపు ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇంకా ఇంకా మీ బయటకు రాలేము ఆ ఎర్ర సముద్రం చుట్టూ మనమే ఏదో పెద్ద పడవ వేసుకుని వెళ్ళిపోయి వీళ్ళందరూ చూస్తున్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి సో దేర్ ఇన్ దట్ వరల్డ్ వరల్డ్ క్రియేషన్ చాలా ముఖ్యమైపోయింది ఈరోజు ఈ రోజు ఎస్పెషలీ చాలా ఫిల్మ్స్ చూసుకుంటే వరల్డ్ క్రియేషన్ స్పెషలీ మనకి బాగా దాన్ని పరిచయం చేసింది బాహుబలి బాహుబలి చూస్తుంటే కాసేపు బయటకు లిటరలీ మహిష్మతిలో ఆ కుంతల్లో ఆ జలపాతం కింద ఊళ్ళో అక్కడ తిరుగుతూ ఉంటాం మనం వరల్డ్ బిల్డింగ్ ఈ రోజు ఆడియన్సెస్ కి చాలా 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 ఇంపార్టెంట్ అయిపోయింది యు టేక్ మూవీ లైక్ కేజీఎఫ్ అందులోనే ఉండిపోతాం మనం లిటరల్ గా గోల్డ్ ఫీల్డ్స్ లోనే ఉన్నాం మనం మొన్న రీసెంట్ గా రిలీజ్ అయిన కల్కి అయినా సి ఇట్ వరల్డ్ బిల్డింగ్ హెస్ బికమ్ అ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇట్ వాస్ దేర్ బిఫోర్ ఇన్ వెస్టర్న్ మూవీస్ లో వరల్డ్ బిల్డింగ్ చాలా ఉంది మనకి ఈ రోజు చాలా ముఖ్యం అయిపోయింది అది ఆడియన్సెస్ కూడా సంథింగ్ దే హ్యావ్ టు వాచ్ సంథింగ్ విచ్ దే హెన్ వాచ్ బిఫోర్ ఆ ఎక్స్పీరియన్స్ లేకపోతే ఐ థింక్ పులింగ్ ఆడియన్సెస్ టు ది థియేటర్ ఇస్ వెరీ డిఫికల్ట్ అండ్ దాట్ వే దేవరాజ్ బీన్ వెరీ సక్సెస్ఫుల్ ఇన్ దట్ వరల్డ్ బిల్డింగ్ అండ్ మీరు చెప్పినట్టు సాబుసిరిల్ గారితో పాటు మనకి రత్నవేలు గారు చేసినటువంటి సినిమాటోగ్రఫీ ఆ పోయేటిక్ వైలెన్స్ అని లేదా యాక్షన్ సీక్వెన్సెస్ అని మీరు ఏదైతే అన్నారు దాన్ని అంత బ్యూటిఫుల్గా ఇప్పుడు నాకు గుర్తు చేసుకుంటే నాకు బ్లడ్ అలా కనిపించట్లేదు ఇట్స్ ఆల్ వెరీ ఓకే వీళ్ళ మధ్యలో గొడవ జరుగుతుంది క్యారెక్టర్స్ ఉన్నాయి అని అంతే గా ఉంది సో రత్నవేలు గారికి హ్యాట్స్ ఆఫ్ అండి వాటర్ క్రియేషన్ చాలా టఫెస్ట్ అసలు వాటర్ క్రియేషన్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్గా లైట్ చేయకపోతే దొరికిపోతాం అల్టిమేట్ అల్టిమేట్గా అందరికీ తెలుసు అది విఎఫ్ఎక్స్లోనే చేశారు అని బట్ తెలియకూడదు అంటే ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఎంత తలుచుకున్నా మనం స్టోరీ పుల్ చేసేస్తుంది కాబట్టి ఏంటంటే వెన్ యూ డూయింగ్ విఎఫ్ఎక్స్ చాలా న్యాచురల్గా చేయగలిగాను అందుకే చాలా సార్లు అంటాను పాపం విఎఫ్ఎక్స్ ని బాగా హైగా వాడుకుంటే ప్రొడ ప్రొడక్షన్ డిజైనర్కి పెద్ద పేరు రాదని అవును కాకపోతే ఆయన పాపం చేసింది చాలా ఉంటుంది మనం అన్ని అన్ని విఎఫ్ఎక్స్ అనేసుకుంటాం బట్ అయితే చేసింది చాలా ఉంటుంది పాపం వాళ్ళు బోట్ వెళ్ళింది వాళ్ళు బోట్ వెళ్ళి వాటర్ అంతా ఎన్ క్రియేట్ చేసింది ఇప్పుడు ఎన్క్రియేట్ చేసింది దూరంగా ఉన్న వాటర్ ఇంటరాక్షన్ లేని వాటర్ క్రియేటెడ్ గాని మిగిలినంత వీళ్ళ బోట్స్ వెళ్తుంటే వేవ్స్ కూడా ఒకటే టోన్ లో లైటింగ్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఎపిసోడ్ కు డిఫరెంట్ లైటింగ్ స్కీమ్ ని పెట్టుకున్నాడు ఆయన చాలా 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 అద్భుతంగా చేసాడు ఆయన త్రీ ముగ్గురు నాకు రాండి సాబూ గారు యుగంధర్ ముగ్గురు ముగ్గురు చాలా ఇంపార్టెంట్ అందరూ సింక్ లో లేకపోతే ఎవ్రీ షార్ట్ టెన్షన్ ఎవ్రీ షార్ట్ వాజ్ ప్రాపర్లీ సో మూన్ ఎక్కడ ఉండాలి నేనే దొరికిపోయా నేనే పిచ్చు లాగా అసలు వద్దు మొత్తం మబ్బులు పెట్టేమంటే పోయేది నేను ఇక్కడ మూన్ కావాలి అని అనేవాడిని సో ఇప్పుడు సోర్స్ ఆ లైట్ కట్టాలి ఆయన వాళ్ళ ముగ్గురు యుగంధర్ టల్ దాస్ట్ మినిట్ ఎవ్రీ శాట్ అందరు అంటే విఎఫ్ఎక్స్ కూడా విధంగా అనిపించేలాగా చేయడమే స్పెషాలిటీ అయి లేదు అంటే అదేదో సినిమాలో పెట్టినట్టు అదేంటయ్యా పులి చాలా ఒరిజినల్ గా ఉంది నువ్వు చేసినట్టు ఎలా తెలుస్తుంది కానీ అంటే అలా అయిపోయేది సో ఎవ్రీథింగ్ సో వెరీ వెల్ అలైన్ సో అందుకనే అంత బ్యూటీ ఆఫ్ ద ఫిల్మ్ మనకు కనిపిస్తుంది తెర మీద కూర్చున్నట్టు కూర్చున్న ప్రతి వాళ్ళకి తెర ముందు కూర్చున్న వాళ్ళకి ఇట్స్ ఎక్స్పీరియన్స్ దట్ ఇట్ ఇస్ హాంటింగ్ అన్నమాట ఇప్పటికీ కూడా నాకు చూసి ఐ థింక్ రిలీజ్ అయిన రోజు చూశాను ఆ తర్వాత నుంచి కూడా ఇట్ స్టిల్ హాంటింగ్ ఎవ్రీ ఎవ్రీ సీక్వెన్స్ ఇంకొకటి దావోది సాంగ్ పెట్టలేదు ఎందుకు మనకి ఇప్పుడు ఏమైనా యాడ్ చేస్తారా యాడ్ చేసే ప్రయత్నం అయితే ఉంది కాకపోతే దానికి సెన్సర్ ఫార్మాలిటీస్ ఉంది అదే మనం ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసేసుకోలేము సో సెన్సర్ ఫార్మాలిటీస్ ఉంది పైగా ఇట్స్ నాట్ వన్ లాంగ్వేజ్ ఇట్స్ ఫోర్ ఫైవ్ లాంగ్వేజెస్ అవుతాయి కదా సో సెన్సర్ టేక్స్ ఓకే దావుది పాట తీసేయడానికి ఇట్ వాస్ అ కలెక్టివ్ డెసిషన్ అండి నాది శ్రీకర్ ప్రసాద్ గారిది అండ్ శివది సినిమా చూస్తూ ఉంటే కథ చాలా సీరియస్ గా ట్రావెల్ అయిపో మొదలైపోయింది అప్పుడే అప్పుడే కథ సీరియస్గా టేక్ ఆఫ్ అయింది ఆ టేక్ ఆఫ్ జరుగుతుంటే అందరికి వి ఫెల్ ఇట్ వాజ్ బ్రేక్ మామూలుగా యూజువల్ గా అయితే అందరికీ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా ఎన్టీఆర్ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని ఉంటుంది దాని అద్భుతంగా ఉండింది కానీ ఎందుకో మాకే బ్రేక్ అనిపించింది ఓకే విఫ్ లేదు కథని చెప్పే ప్రయత్నంలో మనం అడల్ట్రేట్ చేయకూడదు కరెక్ట్ కాదేమో అది అంటే కథలోంచి కాసేపు బయటకు తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్తాం కదా కరెక్ట్ అని అంటే ఆ సాంగ్ ని బయట చూసి ఎంజాయ్ చేశాము అండ్ ఒక రకంగా నాలాంటి ప్రేక్షకులకైతే మీరు సక్సెస్ సాధించారనే చెప్పాలి నాకు రాలేదు ఈ సాంగ్ ఉంది కదా రాలేదు కదా అనే విషయం నాకు తర్వాత వచ్చిన తర్వాత ఈ సాంగ్ నేను చూడలేదు ఏంటి అప్పుడు ఆలోచించానే కానీ ఇట్ ఈస్ నెవర్ హిండరింగ్ మై థాట్ దట్ ఇప్పుడు దావోది వస్తుంది ఇప్పుడు దావోది సాంగ్ వస్తుంది అనేది రాలేదు ప్రేక్షకులు ఎప్పుడు ఆయన డాన్స్ ఆడటం అనేది వాళ్ళ సినిమాలో వాళ్ళ భాగంగా ఫీల్ అవుతారు కాబట్టి సినిమా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సార్ ఆ పాట కూడా చూడాలని అనేది డిమాండ్ అండ్ అందులోనూ మనకి అనిరుద్ అండ్ రామ్జోగి శాస్త్రి గారు ఈయన లిరిక్స్ ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ అసలు పెన్ను పెట్టి రాసినట్లేదు ఒక పంతం పట్టి రాసినట్టుగా ఆ ఫియర్ సాంగ్ కానీ ఎవ్రీంగ్ ఆయుధ పూజ పాట బాబు అసలు రామ్జోగ శాస్త్రి గారికి దండ పెట్టాలని ఆ పాట కొంచెం రావడం లేట్ అయింది బికాస్ అనిరుద్ వాజ్ ఆల్సో వెరీ బిజీ ట్రావెలింగ్ టు దాట్ షోస్ ఇన్ అమెరికా ఆ సాంగ్ అవుట్పుట్ రావడం లేట్ అయింది ఎల్లుండి సాంగ్ చేయాలి ఈరోజు సాంగ్ పంపించాడు ఆయన రికార్డ్ చేసేసి ఎల్లుండికెళ్ళ పాట మొదలు పెట్టాలి డేట్స్ లేవు సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడిపోతుంది త్వరగా అవ్వకొట్టాలి పాటలు అసలు అసలు అమ్మో ఇంకా అంటే ఇంకా ఆయన మామూలుగా అయిన సరస్వతి పుత్ర అని అంటే ఆ రోజు మాత్రం బిలీవ్ చేశాను ఇక్కడ నేను అన్న బాబోయ్ దండం పెట్టాలండి మీకు అసలు నిజంగా సరస్వతి పుత్రుడే మీరు పాట ఈరోజు వచ్చింది గంటలో అంత అద్భుతమైన పాట రాసాడంటే ఆయనకి ఏమైపోయిందంటే దేవరా మూవీలో ట్రావెల్ అయ్యి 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 కథ వింటూ క్యారెక్టర్స్ గురించి అండర్స్టాండ్ చేసుకుంటూ ఆయనకి నరనారాయణ ఎక్కేసింది ఆయన ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన మేమైనా కనీసం బయటికి లోపలికి వెళ్తున్నాం కానీ ఆయన లిటర్ గా ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన అందుకే అంత పవర్ఫుల్ గా రాయగలిగాడు వచ్చింది ఆయుధ పూజ సాంగ్ అందులో పర్ఫార్మెన్స్ అంటే ఎవ్రీథింగ్ మిక్స్డ్ టుగెదర్ అంటారు చూసారా సరస్వతి పుత్రుడు రామ్ గారు రాసిన పాటకి ఆ నటరాజస్వామి పుత్రుడు గణేశాచార్య గారు అదే బట్ యూ యువర్ పర్ఫార్మెన్స్ అండ్ యా గణేశాచార్య గారు మీ కాంబినేషన్ కూడా ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఆయన పాప ఎప్పటి నుంచో ఇస్ బీన్ వెయిటింగ్ ఫస్ట్ టైం ఈ పాట కలిసినప్పుడు మీటింగ్ లో కూర్చున్నప్పుడు ఆయన ఇస్ బీన్ టెల్లింగ్ నేను అసలు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఒక పాట చేయడానికి మీతో నాన్న మంచి పాట దొరికింది మాస్టర్ జీ మనకే అని అంటే ఆయన అసలు ఆ పాట విన్న దగ్గర నుంచి ఇంకా అసలు పూలకొండలోనే ఉన్నాడు ఆయన నాకే కొత్తగా ఉంది మీ డైరెక్టర్

ఇమిటేట్ చేసింది అది నేను అనుకోలేదు తర్వాత ఎప్పుడైతే పాట రిలీజ్ అయిందో దాని తర్వాత ఎప్పుడైతే ఫ్యాన్స్ అందరు చూసి ఇది తాతగారి లాగా పెద్దంటే గారు స్టెప్ లాగా ఉందన్నారు అప్పుడు రిలీజ్ అయినా అవునా నాకు ఏం అసలు అనుకోలేదు అది ఇంటెన్షన్ గా చేసింది కూడా కాదు అది అదే ఆయన ఏదో ఫీల్ అయ్యాడు ఈ లోపల పెట్టుకోవాలి ఇది ఇలా అనుకోవాలి జుట్టు సవరించుకోవాలి దీని ఇలా లోపల పెట్టుకోవాలి అని అనేది స్టైల్ గా ఫీల్ అయ్యాడు ఇక అక్కడి నుంచి ఇలా వచ్చింది అది అది వచ్చేసరికి అది ఇంకా మాకు నిజంగా అసలు ఇంటెన్షనల్ గా కానే కాదు అంటే బై డిఫాల్ట్ డిఎన్ఏ లో ఎలా వచ్చేస్తుంది సార్ అంటే ఆ మూమెంట్ ని భలే ఎంజాయ్ చేశారు అండ్ త్రూఅవుట్ ఆ సాంగ్ అంతా కూడా నాకు ఎప్పుడైతే ఆ మూమెంట్ చూపించారో నేను అన్న రాసి పెట్టుకోండి మాస్టర్జీ నేను చెబుతూ కూడా ఇంకా ఈ పాట చాలా చొక్కాలు చినిగిపోతాయి చాలా అంటే చాలా డాన్సెస్ చేసాము సుమా లైక్ కింద పడ్డాళ్ళు మీద పడ్డాలు మోకాళ్ళ మీద డేకేడాలు అన్నడు నడు మడిపోయేలాగా బెండ్ చేసేయడాలు ఇవన్నీ అయిపోయింది బట్ సంథింగ్ ఎల్స్ బియాండ్ దాట్ అండ్ అయ్యి నాకు నాకు ఆ పాట చేసిన రోజు అర్థమైపోయింది ఈ పాట మాత్రం నా కరియర్ ఉన్నంతకాలం గుర్తుంపోతుంది